చనిపోతే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? పూజారి దగ్గరికి వెళ్ళాలా? గృహాలు కట్టుకుంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? పూజారి దగ్గరికి వెళ్ళాలా? పత్రికలు ముద్రించేటప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఎవరి దగ్గరికి వెళ్ళాలండి? దేవుని సేవకుడి దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకొని దేవుని చిత్తానుసారంగా ప్రార్థన ద్వారా కార్యక్రమాలు ప్రారంభించాలి. అంతేకాని ఈ రోజు బాగలేదు, ఆ రోజు బాగలేదు, ఈ రోజు ఏమైంది, ఆ రోజుకి సోమవారానికి ఏమైంది, మంగళవారానికి ఏమైంది, బుధవారానికి ఏమైంది, గురువారానికి ఏమైంది? రోగం వచ్చిందా చెప్పండి? ఏమైనా రోగం వచ్చిందా? శుక్రవారం శనివారం రోగం వచ్చిందా? దేవుని ప్రియబిడ్డలారా, ఏ రోజుకి రోగం రాలేదండి, అన్ని రోజులు కూడా దేవుడు చేసినయే. గుర్తుపెట్టుకోండి బాగా. నువ్వు వాగ్దానాలు నెరవేర్పు చూడాలంటే, దేవుని యొక్క రాజ్యంలో నెరవేర్పు చూడాలంటే అన్ని దేవతలు నీలో నుంచి తొలగించుకోవాలి. అప్పుడు కానీ బేతేల్లో నీతో మాట్లాడు.